అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మనకు జీవితంలో అద్భుతమైన మార్పు కావాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాం. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా కాస్త ఓపికతో ఉండాలి. కాలంతో పాటు అన్నీ కనుమరుగైపోతాయి. ధైర్యంగా కూడా ఉండాలి. ఈ విషయాలు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఒక పేదవాడి గౌరవం ఎప్పటికైనా నిలబెట్టేది ఒక్క చదువు మాత్రమే. నిజమే కదా, చదువు మాత్రమే నిలబెడుతుంది. శత్రువు ఎంతటి వారైనా సరే నీ ఆత్మస్థైర్యమే నీకు శ్రీరామ రక్ష. ఊరు దాటకుండా బాగుపడ్డవాడు లేరు, ఊరు దాటి మనశ్శాంతిగా ఉన్నవాడు కూడా లేడు. ఈ విషయమూ నిజమే. ఎప్పటికైనా నీ బాధ ఇంకా నీ కష్టం నువ్వే పడాల్సిందే. నీ కోసం ఏ ఒక్కరూ కూడా రారు, రారు కూడా రారు. ఒక్కసారి నిలబడి గుండె ధైర్యాన్ని తెచ్చుకొని చూడండి. ఇక అప్పుడు ప్రపంచం మొత్తం నీ పాదాల కిందే ఉంటుంది. ధైర్యంగా ఏ పరిస్థితినైనా ఎదుర్కోవాలి. మీరు తలుచుకుంటే ఈ ప్రపంచంలో అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. బ్రతకతే ఏముందండి, భిక్షాటం చేసైనా బతకచ్చు. కానీ ఈ మధ్యతరగతి గోడల్ని బద్దలు కొట్టాలంటే ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. కాదంటారా? యోధులు అంటే ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేవారు అని కాదు, ఎప్ ఎల్లప్పుడూ మనశ్శాంతిగా ఉండేవారు, పోరాటం చేసేవారు అని అర్థం. కాస్త ఓపిక పట్టాలి. మీరు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళీ మీరే కావాలి అనే రోజులు కూడా తప్పకుండా వస్తాయి. ఆ రోజు కోసం ఎదురు చూడాలి. కాలం ఖచ్చితంగా సమాధానం ఇస్తుంది. అలాగే వారికి గుణపాఠం చెప్పే అవకాశం కూడా మీకే ఇస్తుంది కాలం. కావాల్సిందల్లా కాస్త ఓపిక మాత్రమే. ఓపిక ఉంటే చాలు. అడవుల్లో తిరిగిన రాముడు ప్రతి పూరి గుడిసెలో భగవంతుడిగా మారటానికి కారణం ఆయన పడిన కష్టం కాదు, ఆయన పాటించిన ధర్మం. ధర్మంగా ఉండాలి. ధర్మం, కష్టపడటం ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే తీరుతుంది. అనుకున్నట్లు అనుకున్నట్టే జరుగుతుంది. సముద్రపు కెరటాలు తీరంలోకి ఇసుకను తాకి, రాళ్లను తాకి వాటి ఆకారాన్ని మార్చేస్తాయి. సూటిగా గరుకుగా ఉండే రాళ్లను కూడా వాటిని మళ్ళీ మళ్ళీ తాకి గుండ్రంగా మార్చేస్తాయి. కానీ ఈ సముద్ర కెరటాలు వాటి ఆకారం మాత్రం ఎప్పుడూ మారదు. అలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే అవి విడిపోకుండా కూడా ఉంటాయి. ఎలా కలవాలి వాటికి తెలుసు కాబట్టి.
ఇక దాని అర్థం, ఈ కెరటాలు విడిపోయినప్పుడు వాటి మధ్య భేదం తప్పకుండా వస్తుంది. కానీ అవి తిరిగి కలవటం మాత్రం వాటి ఐకమత్యాన్ని ప్రతీకగా చూపిస్తుంది. వాదోపవాదాలు, తర్క వితర్కాలు, మనస్పర్ధలు అనేవి జీవితంలో భిన్నమైన అంశాలు. కానీ వీటిని ఎప్పుడు కూడా మనసులోకి ప్రవేశించనివ్వకండి. ఒకవేళ మనసులోకి ప్రవేశించినా కూడా అక్కడ వాటిని ఉండనివ్వవద్దు. వాటిని బయటకు పంపేయాల్సిందే. ఈ వాదోపవాదాలు, తర్క వివర్తాలు, మనస్పర్ధలు వీటికి జీవితాంతం మీతో పాటు మోసుకుంటూ తిరగకూడదు. ఒకవేళ అలా తిరగాల్సి వస్తే అప్పుడు అందరినీ తీసుకువెళ్ళండి. అచ్చం కెరటాలలాగే ఐకమత్యం మీద, నమ్మకం మీద బ్రతకాలి. కలిసికట్టుగా ముందుకు వెళ్తే చాలా దూరం తప్పకుండా ముందుకు వెళ్తారు. లేదంటే కేవలం ఆ దూరం గురించి ఆలోచించగలరు అంతే. మీరు ఏం కోరుకుంటారు అనే నిర్ణయం ఎప్పటికీ మీదే. సాంఖ్యయోగం వలన మనిషి నిరంతరం పరమాత్మను స్మరిస్తూ ఉంటాడు. ఇక పరమాత్మను స్మరించడం వల్ల మనిషి మనసులో అంకిత భావం ఉన్నతమవుతుంది. అటువంటి భావాన్ని భక్తి అని కూడా అంటారు. భక్తి వల్ల మనిషికి సత్యసత్యాలు, జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం వల్ల వారు పరమాత్మను దర్శించగలరు. అలా ఎవరైతే పరమాత్మను దర్శించగలుగుతారో వారే వాస్తవమైన కర్మయోగిగా మారగలరు. జన్మల పరంపరం నుండి విముక్తి చెంది మోక్షాన్ని పొందగలుగుతారు. ఆత్మలన్నిటికీ అంతిమ లక్ష్యం కూడా అదే. ధర్మం యొక్క అంతిమ చరణం కూడా అదే. కానీ నేను పరమాత్మను దర్శించకుండా అంకిత భావం ఎలా వ్యక్తం చేయగలను? ఈ సృష్టియే పరమాత్మ, పరమాత్మయే సర్వస్వం. పరమాత్మ కానిదంటూ ఇంకా ఏదీ లేదు. ఎవరు తమ ఆత్మను దర్శించగలుగుతారో వారే పరమాత్మను కూడా దర్శించగలుగుతారు. ఏ విధంగా ఉప్పులోని ఒక కణానికున్న రుచి మహాసముద్రం నీటి రుచికి భిన్నమైనది కాదో, అదేవిధంగా మీ ఆత్మను మీరు దర్శించటం పరమాత్మని దర్శనానికి భిన్నమైనది కాదు. ఎప్పుడూ మనిషి తనను తాను పరమాత్మను స్వరూపిణిగా అర్థం చేసుకుంటాడో అప్పుడే సృష్టియే పరమాత్మ అని, పరమాత్మయే సృష్టి అని అర్థమవుతుంది. ఇది సృష్టికి అలాగే పరమాత్మకు ఏ భేదము లేదు. ఎప్పుడైతే మీరు ఆత్మజ్ఞానాన్ని పొందుతారో అప్పుడే మీరు పరమాత్మలో ఐక్యం కాగలరు. స్వయం స్వయంగా మీరు కూడా పరమాత్మ మాదిరిగానే మిమ్మల్ని మీరు పరమాత్మ స్వరూపంగా గుర్తించగలుగుతారు. కానీ మీరు ఆ పదాన్ని చేరుకునేందుకు పరమాత్మ పట్ల సంపూర్ణ అంకిత భావం కలిగి ఉండాలి.
ఇక అంకిత భావం ఏమిటి అంటే, అంకిత భావం అనేది ఒక మానసిక స్థితి పేరు. అప్పుడు మనిషి తన సంకల్పాలన్నిటినీ త్యాగం చేస్తాడు. స్వయంగా ఏ విధంగా నిర్ణయాన్ని కానీ లేక ప్రతిజ్ఞని కానీ తీసుకోడు. ఏ విధమైన పనులు వారికి నిర్దేశించారో ఆ విధమైన పనులే చేస్తూ ఉంటాడు. వాస్తవానికి అంకిత భావానికి అర్థం ఏమిటి అంటే, తమను తాము అలాగే తమ మనస్సును, బుద్ధిని, జ్ఞానాన్ని, ఇచ్చలగా ఆశలని, మనస్సులో భావాలను, తమ సర్వస్వాన్ని ఇంకొకరికి అర్పించటమే. ఇటువంటి అంకిత భావాన్ని భక్తి అని అంటారు. భక్తితో కొలవడం అంటే ఏమిటి? అంకిత భావమే. భక్తి కాదా అంటే ముమ్మాటికి కాదండి. అంకిత భావం భక్తిలో మొదటి అడుగు మాత్రమే. వాస్తవానికి భక్తి అనేది ఒక కార్యం వంటిది కాదు, అది మన మనస్థితి సూచిస్తూ ఉంటుంది. నిత్య జీవితంలో మనిషి జపాతాలు, యజ్ఞయాగాలు, యమనీయ నియమాలు, యాగం తమ అంతరంగాన్ని శుద్ధి చేసుకొని పరమాత్మ పట్ల అంకిత భావంతో ఉండి మనిషి తను చేసే పనులను, తన కర్మల ఫలితాన్ని జీవితంలోకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా పరమాత్మను స్మరిస్తూ ఉండాలి. భక్తి కేవలం మనస్థితి అయితే జపాలు, తపాలు ఇత్యాదులు అవసరం ఏమిటి? ఈరోజు శుభ్రం చేసిన పాత్ర రేపు మళ్ళీ మలినమవుతుంది. అదేవిధంగా మనిషి మనసు పదే పదే ఆత్మకు విముఖంగా అయిపోతూ ఉంటుంది. అందుకే అవి ఎంతో అవసరం. ఈ జపతపాలు, స్వాధ్యాయాలు మాధ్యమం ద్వారా మనిషి నిరంతరం తమ జీవితాన్ని ఆ పరమాత్మకి అంకితం చేస్తారని గుర్తు చేసుకుంటాడు. ఏ ఒడ్డున మునక వేయాల్సింది ఇక్కడ ముఖ్యం కాదు, ఇక్కడ ముఖ్యమైనది మునక వేయడం. భక్తి యోగ సారం ఒక్కటే, మనిషి పరమాత్మకు తన జీవితాన్ని అర్పణ చేసి పరమాత్మను భక్తితో కొలుస్తూ ఉండాలి. అలాగే సత్వగుణం అనే సంపదను పదిలంగా దాచుకోవాలి. అర్థమైందా పరమాత్మ అంటే? ఇక అందరితో పాటు మనం కూడా ఆ పరమాత్మను ఎప్పుడు దర్శిస్తూ ధ్యానిస్తూ ఉండాలి. భగవంతుని భగవంతుడి మీద నమ్మకం పెట్టినప్పుడు ఏది కూడా మనకు వృధా కాదు. మనకు ఎంతో ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతాం. ముందుకు వెళ్ళిన ఆ పనిని సక్సెస్గా భగవంతుడు ఉన్నాడు అనే ఒక ధైర్యంతో చేయగలుగుతాం. అందుకే భగవంతుడు తప్పక ఉండాడు అనే నమ్మకంతో ఉన్న వాళ్ళకి ధైర్యంతో పాటు ఆ పని సక్సెస్ కూడా జరుగుతుంది.